సీతాకాంత్ వాళ్ళ అమ్మ నగలు దొంగతనం చేసింది రామలక్ష్మి అంటూ శ్రీవల్లి నిందని ఆరోపిస్తూ ఉంటుంది. అయితే సాక్ష్యాలని బలంగా రామలక్ష్మియే చేసింది అన్నట్టుగా క్రియేట్ చేసేస్తారు శ్రీలత, శ్రీవల్లి. అలాగే మాణిక్యంతో ఇచ్చి పంపించేసిందని వీడియో కూడా చూపిస్తుంది శ్రీవల్లి. అది చూసిన సీతాకాంత్ అయితే ఇందులో తప్పేముంది, వాళ్ళ నాన్నతో మాట్లాడుతుంది, అక్కడ నగలు ఎక్కడ పంపించింది అన్నట్టు మాట్లాడుతూ ఉంటాడు. అయితే మొత్తం మీద రామలక్ష్మియే దొంగ అన్నట్టు నిరూపించేస్తారు. ఇక సందీప్ కూడా అమ్మయ్య నా మీదకి రాలేదు అనుకుంటూ సంతోషపడిపోతూ ఉంటాడు. అయితే శ్రీలత మాట్లాడిన మాటలకు సీతాకాంత్ మౌనంగా ఉండేసరికి సీతాకాంత్ కూడా రామలక్ష్మియే దొంగతనం చేసి వాళ్ళ నాన్నతో పంపించేసింది అని నమ్ముతున్నట్టుగా సీతాకాంత్ మౌనంగా ఉండేసరికి రామలక్ష్మి చాలా బాధపడుతుంది. వాళ్ళ అమ్మ అన్ని మాటలు మాట్లాడుతుంటే రామలక్ష్మి అలాంటి పని చేయదు, చెయ్యలేదు అని చెప్పకుండా ఆయన నమ్మినట్టు మౌనంగా ఉన్నాడు అంటే ఆయన ఉద్దేశం ఏంటి? రామలక్ష్మి సీతాకాంత్ విషయంలో చాలా బాధపడుతూ ఉంటుంది. రామలక్ష్మి నిజంగా దొంగ కాదు అని సీతాకాంత్ నిరూపించగలడా లేదనేది.